Telugu చిత్రసీమ రంగంలోకి హీరోయిన్లుగా అడుగుపెట్టి అందం, నటనతో అలరించిన ఒకప్పటి స్టార్ హీరోయిన్స్ లో రోజా కూడా ఒకరని చెప్పుకోవాలి. తన అందం, నటన, ముఖ్యంగా కట్టిపడేసే తన నవ్వుతో అందరి హృదయాలని ఆకట్టుకుంది. అలా Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఒకప్పుడు ఇండస్ట్రీని షేక్ చేసింది. అలాంటి హీరోయిన్ రోజాకి సంబంధించిన ఓ విషయం ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఇంతకీ ఆ విషయం ఏంటో తెలిస్తే మీరందరూ కూడా ఆశ్చర్యపోవలసిందే. ఆ విషయంలోకి వెళ్తే ఇండస్ట్రీలోకి ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అడుగుపెట్టింది. తెలుగులో మొట్టమొదటిసారిగా నటించిన సినిమా ప్రేమ తపస్సు. మొదటి సినిమానే డీ గ్లామరస్ రోల్లో తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. అలా తెలుగులో ప్రేమ తపస్సు సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన రోజాకి వరుసగా సినిమా అవకాశాలు మొదలుపెట్టాయి. ఇక Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఈవిడ నటించిన సినిమాల్లో మంచి గుర్తింపు తెచ్చిపెట్టినవి సర్పయాగం, బిగ్ బాస్, బొబ్బిలి సింహం, శుభలగ్నం, అన్నమయ్య, ముఠామేస్త్రి, ముగ్గురు మొనగాళ్లు, పెద్దన్నయ్య ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ గా నిలిచి మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. కేవలం గ్లామరస్ పాత్రలు మాత్రమే కాకుండా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలు, లేడీ ఓరియంటెడ్ పాత్రలో కూడా నటించి అలరించింది. ఇక అలాంటి రోజా గారు తన కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే ఓ పక్క తమిళ్లోనూ కన్నడలోనూ నటిస్తూ తమిళ్ డైరెక్టర్ అయిన ఆర్ సెల్వమణితో ప్రేమలో పడింది. అలా పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్న తర్వాత సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. ఆ విధంగా పెళ్లి చేసుకున్న తర్వాత తమిళ్లో తనని స్టార్ హీరోయిన్ చేసిన తన భర్తని కూడా స్టార్ డైరెక్టర్ గా నిలబెట్టాలనుకుంది రోజా. ఇక దానికి రోజా తీసుకున్న నిర్ణయం ఎలా అంటే దానికి ఆవిడ భారీ మూల్యమే చెల్లించాల్సి వచ్చింది. ఇక తన భర్తని డైరెక్టర్గా తానే సొంతంగా సినిమాలను నిర్మించి ఒకటి కాదు రెండు కాదు దాదాపు పది సినిమాలకి పైగా నిర్మాణ సారథ్యం చేపట్టింది. అందులో కొన్ని తమిళ్లోనూ కొన్ని తెలుగులోనూ నిర్మించబడ్డాయి. తమిళ్లో నటించిన సినిమాలు కొన్ని తెలుగులో కూడా రీమేక్ చేయబడ్డాయి. అలాంటి వాటిలో ముఖ్యంగా సమరం, దుర్గ వంటి సినిమాలు అట్టర్ ఫ్లాప్ అవ్వడంతో అప్పటి వరకు స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీలో సంపాదించుకున్నదంతా సినిమాల రూపంలో పోగొట్టుకుంది. ఇక దాంతో రోజా ఆర్థికంగా బాగా చితికిపోయింది. ఆ విధంగా చూసుకున్నట్లయితే సెల్వమణి గారు దర్శకత్వం వహించిన ఆయన కెరియర్ ప్రారంభంలోని రెండు మూడు సినిమాలే తప్ప ఆ తర్వాత ఆయన దర్శకత్వంలో రోజా నిర్మాణంలో వచ్చిన ఏ సినిమా కూడా హిట్ అవ్వలేదు. ఇక ఆర్థికంగా బాగా ఇబ్బందులను ఎదుర్కొన్న రోజా ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా Tollywood స్టార్స్ సరసన కలిసి నటించిన ఆమె తక్కువ సమయంలోనే సపోర్టింగ్ యాక్ట్రెస్ గా మారిపోయి ఏకంగా హీరో హీరోయిన్లకి తల్లి పాత్రలు చేయడానికి సిద్ధపడిపోయింది. అలా వచ్చిన అవకాశాన్ని కాదనకుండా సపోర్టింగ్ యాక్ట్రెస్ గా కూడా రాణించింది. అలాంటి సమయంలోనే ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారమైన జబర్దస్త్ రోజాకి మంచి చేయూతనిచ్చింది.
కామెడీ షో స్టార్ట్ అవ్వడం, ఆ కామెడీ షో టీఆర్పీ రేటింగ్స్ బాగా పెరిగిపోయి షో మంచి గుర్తింపు, తర్వాత రోజాకి కూడా మంచి గుర్తింపు రావడంతో రెమ్యునరేషన్ కూడా బాగా పెంచేసింది. ఇక సమయం చూసుకొని ఒకప్పుడు ఎమ్మెల్యేగా ఎదిగిన ఆమె ఆ తర్వాత అదృష్టం కలిసొచ్చి మంత్రిగా మారిపోయి తన పూర్వ వైభవాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకుంది. ఇక ఇదే విషయాన్ని కూడా రోజా ఆ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో సినిమాల్లో స్టార్ హీరోయిన్గా తాను సంపాదించిన డబ్బంతా ఒకప్పటి సమయంలో అయితే అప్పులు తీర్చడంలోనే సరిపోయేది అంటూ చెప్పుకొచ్చింది. ఆ విధంగా రోజా తన భర్త కోసం చేసిన పనే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి రావడం జరిగింది. మొత్తానికి భర్త చేసిన పనికి రోజా బాగా చేతులు కార్చుకుంది అని కూడా అన్నారు. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.